Good afternoon, welcome to Doctors Time. Sciatica నరం ప్రయాణించే మార్గంలో నొప్పి వస్తున్నప్పుడు సయాటికా అనే పేరుతో వ్యవహరిస్తారు. నిజానికి సయాటికా అనేది ఒక లక్షణం. వెన్నుపూసల మధ్య నుండే డిస్క్ జారటం వంటి వ్యాధి స్థితులను అనుసరించి ప్రాప్తించే నరాల వ్యాధి స్థితి. సయాటికా నడుము నొప్పులకు ప్రధాన కారణాలేంటి? అలాగే లైఫ్ స్టైల్తో సమస్యలు వచ్చే అవకాశం ఉందా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ వినోదిత గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సయాటికా అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
So first of all sciatica అనే డిసీజ్ గురించి మాట్లాడుకునే ముందర we have to discuss about normal spine structure అనమాట. సో ఫస్ట్ spine వచ్చేసి మనకి థర్టీ త్రీ వర్టిబ్రేస్ తోటి ఫామ్ అవుతుంది. సో ఈ థర్టీ త్రీ వర్టిబ్రేస్ మనకి డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the బాడీకి డిఫరెంట్ మనకి బోన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. నెక్ దగ్గర వచ్చేసి సెవెన్ బోన్స్ ఉంటాయి. అదే మనకి థొరాసిక్ పార్ట్ దగ్గర వచ్చేసి థర్టీన్ బోన్స్ ఉంటాయి అన్నమాట. అదే మనకి లోవర్ బ్యాక్ దగ్గర ఫైవ్ అండ్ దాని కింద ఫైవ్ అండ్ దాని కింద ఇంకొక వన్ బోన్ ఉంటుందన్నమాట. ఇవన్నీ ఫామ్ అయ్యి స్పైనల్ కార్డ్ అంటారనమాట. సో ప్రతి ఒక్క బోన్కి మధ్యలో మనకి డిస్క్ అనేది ఉంటుంది. సో ప్రాపర్ పొజిషన్లో ఉంటే we don't have any problems like pain కానీ, స్టిఫ్నెస్ కానీ, లేదంటే ఎనీ అదర్ నర్వ్ ఇష్యూస్ అంటే రేడియేటింగ్ పెయిన్ కానీ, డ్రాగింగ్ పెయిన్ కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. అలాంటిది కాకుండా ఒకవేళ డిస్క్ అనేది ప్రాపర్ పొజిషన్లో లేకుండా అది కానీ పక్కకు కానీ జరిగినట్లయితే, లేదంటే ఎనీ అదర్ మనకి డీజనరేషన్ అయినట్లయితే డిస్క్ది డిఫరెంట్ ఇష్యూస్ అనేవి వస్తాయన్నమాట. సో ఇది మనకి ప్రాపర్ స్ట్రక్చర్. ఇప్పుడు సయాటికా గురించి మాట్లాడుకుంటే మనకి లంబార్ అంటే లోవర్ బ్యాక్ దగ్గర ఫైవ్ బోన్స్ ఏవైతే ఇందాక మనం మాట్లాడుకున్నామో ఆ బోన్స్ దగ్గర మనకి ఎల్ త్రీ ఎల్ ఫోర్ మధ్యలో సయాటిక్ నర్వ్ అనేది ఉంటుందన్నమాట. సో బేసిక్గా ప్రతి ఒక్క బోన్ మధ్యలో డిస్క్ ఉంటుంది. డిస్క్తో పాటు different arteries, veins and nerves ఇలా డిఫరెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయన్నమాట. సో అట్లానే మనకి టూ బోన్స్ మధ్యలో ఒకవేళ కానీ ఈ డిస్క్ పక్కకు జరిగినట్లయితే మధ్యలో ఉండే నరము కంప్రెస్ అవుతుందన్నమాట. అలానే ఇక్కడ మనకి లోవర్ బ్యాక్ దగ్గర సయాటిక్ నర్వ్ అనేది కంప్రెస్ అవ్వడం వల్ల ఈ లెగ్ దగ్గర రేడియేటింగ్ పెయిన్ వస్తుంది. పైన హిప్ దగ్గర నుంచి కింద కాలి బొటన్ వేల్ వరకు మనకి లాగుతుందన్నమాట. సో దీన్ని సయాటిక్ పెయిన్ అంటారు. సో this is the ఏంటంటే బేసిక్గా డిస్క్ డీజనరేషన్ ప్రాబ్లం ఉన్నా లేదంటే డిస్క్ హర్నియేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇటువంటి problems వస్తాయి అన్నమాట.
ఓకే అండి, సయాటికా అనేది అంటే మనం ఎక్కువ ఎవరిలో చూడొచ్చు?
ఇది మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరిలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. బేసిక్గా ఫీమేల్స్లో ఎక్కువగా డిస్క్ problems ఉంటాయి because వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉండటం, అదర్వైజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మెనోపాజల్ స్టేజ్ రావటం వల్ల బోన్ డెన్సిటీ తగ్గి వాళ్ళకి ఈ డిస్క్ problems అనేవి తొందరగా రావటం, దీనివల్ల స్పాండిలోసిస్ కానీ లేదంటే స్పాండోలిథియోసిస్ కానీ స్పైనల్ కార్డ్ స్టెనోసిస్ ఇట్లాంటి problems వచ్చేసి దానివల్ల వాళ్ళకి ఈ problems ఎక్కువ ఫేస్ చేయాల్సి ఉంటుంది. And also because of hormonal imbalance వాళ్ళకి ఒబెసిటీ ఎక్కువగా, అంటే కొంచెం వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతూ ఉంటారు, దానివల్ల కూడా ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓకే అండి, స్పాండిలోసిస్ గురించి ఎలా లుంబార్ ఆల్రెడీ చెప్పారు కదా. మెయిన్గా స్పాండిలోసిస్కి అంటే స్పాండిలైటిస్కి అంటే ఏంటి డిఫరెన్స్?
సో స్పాండిలోసిస్ అంటే మెయిన్గా wear and tear of the bone అనమాట. సో దీనివల్ల అంటే ఎక్కువగా యూసేజ్ ఆఫ్ ఆ పర్టికులర్ బోన్ వల్ల మనకి ఆ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదే స్పాండిలైటిస్ అంటే ఈ టూ బోన్స్ మధ్యలో ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల మనకి ఆ ప్రాబ్లం వస్తుందన్నమాట. ఇన్ఫ్లమేషన్ వచ్చేదాన్ని స్పాండిలైటిస్ అంటారు, అదే వేర్ అండ్ టేర్ వల్ల వచ్చేదాన్ని స్పాండిలోసిస్ అంటారు అనమాట.
స్పాండిలోసిస్కి సంబంధించి అంటే ఇప్పుడు చాలా మందిలో చూస్తూ ఉంటాం కదా, అంటే డయాగ్నోసిస్ అనేది ఏ విధంగా చేస్తారు? అంటే సిమ్టమ్స్ని బట్టి స్టార్టింగ్లో అండ్ ఎండింగ్లో అంటే ఏమైనా మారుతుందా?
సో ఇప్పుడు సిమ్టమ్స్ గురించి ఫస్ట్ మాట్లాడుకున్నట్లయితే మనకి టూ టైప్స్ ఆఫ్ స్పాండిలోసిస్ అనేది చూస్తాము. First cervical spondylosis and then lumbar spondylosis అనమాట. సో సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఏంటి అంటే మనకి మెడ దగ్గర సెవెన్ బోన్స్ ఇందాక ఏదైతే చెప్పుకున్నామో అక్కడ ఒకవేళ డిస్క్ problems వచ్చినా లేదంటే డీజనరేషన్ ఆఫ్ డిస్క్ problems వచ్చినా మనకి ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది చూస్తామన్నమాట. ఈ సర్వైకల్ స్పాండిలోసిస్కి వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే first of all neck stiffness అనమాట. ఎర్లీ మార్నింగ్ నెక్ స్టిఫ్నెస్ ఉండడము, వర్టైగో అంటే కళ్ళు తిరగడము, అండ్ సమ్ టైమ్స్ మనకి ఇక్కడ నెక్ బ్యాక్ రీజియన్ అంటే ఆక్సిపిటల్ రీజియన్ అంటారు, అక్కడ నుంచి హెడేక్ ఉంటుంది. అండ్ సమ్ టైమ్స్ నాజియేటింగ్ అంటే వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవి బేసిక్గా సర్వైకల్ స్పాండిలోసిస్కి ఉన్న సిమ్టమ్స్. పెయిన్ అనేది కూడా ఉంటుంది. పెయిన్ అనేది మనకి మెయిన్గా ఆక్సిపిటల్ రీజియన్ దగ్గర ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది సర్వైకల్ స్పాండిలోసిస్ సిమ్టమ్స్. అదే మనము లోవర్ బ్యాక్ అంటే లంబార్ స్పాండిలోసిస్ దగ్గర చూసుకున్నట్లయితే లోవర్ బ్యాక్ స్టిఫ్నెస్ ఉంటుంది, ఎక్కువసేపు కూర్చోలేరు అండ్ ఎక్కువసేపు నుంచోలేరు. అండ్ ఆఫ్టర్ that వాళ్ళు ఎక్కువసేపు కానీ నుంచొని కూర్చున్నట్లయితే వాళ్ళకి సయాటిక్ పెయిన్, ఇందాక మనం మాట్లాడుకున్నట్లు ఆ రేడియేటింగ్ పెయిన్ ఉంటుంది, కాళ్ళల్లో తిమ్మిర్లు ఇంకా టింగ్లింగ్ సెన్సేషన్ కూడా ఉంటుందన్నమాట.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శంకర్ దాస్ హైదరాబాద్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో మేడం, నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, నాకు డిస్క్ ప్రాబ్లం ఉంది మేడం. హోమియోలో క్యూర్ అయ్యే అవకాశాలు లేవు మేడం?
మీకు ఎక్కడుందండి డిస్క్ ప్రాబ్లము?
ఈ కాలు right leg madam, L one L four అన్నారు మేడం.
ఓకే, మనకి లంబార్ దగ్గర మీకు డిస్క్ ప్రాబ్లం ఉంది. ఎన్ని ఇయర్స్ నుంచి ఉందండి ఈ ప్రాబ్లము?
ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది మేడం. నేను ట్యాబ్లెట్స్ న్యూరాలజీ దగ్గర వాడాను, కొంచెం తక్కువ ఉంది మేడం. కానీ అప్పుడప్పుడు లాగుతుంది మేడం. అది హోమియో వాడితే ఏమన్నా రిజల్ట్ ఉంటుందా మేడం?
ఎస్ అండి, తప్పకుండా. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అంటున్నారు. సో హోమియో మెడిసిన్తో పాటు మీకు కొన్ని దాంతోపాటు ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలి, ఒక ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ ఉంటాయన్నమాట.
మేడం.
అవి కూడా చేసుకుంటూ దాంతోపాటు మనం మెడిసిన్ వాడితే ఏంటంటే మీకు ఫర్దర్గా ఇటువంటి ప్రాబ్లం మళ్ళీ రీఅకర్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఆల్సో ఉన్న ప్రాబ్లమ్ని మళ్ళీ మనం నార్మల్కి తెచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
రైట్ అండి. అంటే లుంబార్ స్పాండిలోసిస్కి సంబంధించి అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి వీటికి?
Yes, pain, lower back pain, lower back stiffness, sciatic pain and ఎక్కువసేపు నుంచోలేకపోవడం అండ్ ఎక్కువసేపు కూర్చోలేకపోవడం. ఒకవేళ కానీ ఎక్కువ వర్క్ చేసినట్లయితే వాళ్ళకి అక్కడ స్టిఫ్నెస్ వచ్చి they can't even do normal work అనమాట. So these are the main symptoms of lumbar spondylosis. And వాళ్ళకి కింద కూర్చోడానికి కూడా ఒకవేళ గ్రేడ్స్ అనేవి ఎక్కువగా ఉన్నట్లయితే, అంటే నార్మల్గా గ్రేడ్ ఫోర్ వరకు ఉంటుంది. ఒకవేళ గ్రేడ్ ఫోర్ దాటింది లేదంటే గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ దగ్గర నుంచి మనకి కింద కూర్చోలేరు అనమాట. ఒకవేళ కింద కూర్చుంటే వాళ్ళకి లేవడానికి ఇబ్బంది అండ్ ఆల్సో ఆ రేడియేటింగ్ పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. So we don't suggest them to sit down first of all. So కింద కూర్చోవద్దు అండ్ ఆల్సో బైక్ మీద ఎక్కువగా ట్రావెల్ చేయొద్దు అండ్ ఆల్సో ఎక్కువగా వెయిట్ లిఫ్ట్ అనేది చేయొద్దు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా ప్రెషర్ పడి ఉన్న నార్మల్ డిస్క్ కూడా మళ్ళీ బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల డిస్క్ ప్రొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే, జనరల్గా అంటే బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ గురించి మాట్లాడుకున్నా అంటే ప్రతి ఒక్కరిలో కూడా వస్తుంది. అంటే ఏంటి రీజన్?
సో మెయిన్గా బ్యాక్ పెయిన్కి స్పాండిలోసిస్కి కానీ స్పాండిలైటిస్కి కానీ డిఫరెన్సెస్ ఎలా ఉంటాయి? సో నార్మల్ బ్యాక్ పెయిన్ మనకి ఈవెన్ స్ట్రెస్ వల్ల రావచ్చు, లేదంటే ఎక్కువగా స్క్రీనింగ్ ఉండటం వల్ల రావచ్చు, ఎక్కువగా ఒకటే పొజిషన్లో ఉండటం వల్ల కూడా మనకి బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకటే పొజిషన్ అంటే ఇప్పుడు మనం ఇట్లానే ఒక టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ కూర్చున్నాము, అదర్వైజ్ ఇలానే మనం ట్రావెల్ చేస్తున్నాము ఒక టూ త్రీ అవర్స్ వరకు. సో ఇట్లాంటి టైంలో మనకి ఆబ్వియస్లీ బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. దానికి మనము నార్మల్ స్ట్రెచెస్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆ బ్యాక్ పెయిన్ అనేది కమ్బ్యాక్ అయిపోతుంది అనమాట. అది కాకుండా ఒకవేళ కానీ ఆ పెయిన్ ఇవాళ రేపు అండ్ అలా ఒక ఫైవ్ డేస్ వరకు కంటిన్యూ అవుతూ దాంతోపాటు స్టిఫ్నెస్ ఎక్కువగా ఉంటూ రేడియేటింగ్ పెయిన్ ఎక్కువ ఉన్నట్లయితే then it is an issue. So అప్పుడు ఎన్ని స్ట్రెచెస్ చేసినా కూడా వాళ్ళకి అది నార్మల్కి రాదు. దానివల్ల They suffer with different symptoms అనమాట. సో ఇది డిఫరెన్షియేట్ చేసుకుంటూ దాన్ని బట్టి మనము ఒకవేళ కానీ డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Because back pain, normal back పెయిన్కి usually medicines అనేవి అవసరం లేదు. ఎక్కువగా స్ట్రె స్ట్రెస్ అవ్వటం వల్ల, లేదంటే మనం నార్మల్ స్ట్రె స్ట్రెచింగ్ చేసేస్తే అది తగ్గిపోతుంది. అదే మనకి స్పాండిలైటిస్కి we need medication అనమాట.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రామకృష్ణ నల్గొండ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, మన హోమియో కేర్లో రొమటిక్ ఆర్థరైటిక్ ఏమైనా సమస్యలు ఉంటే మెడిసిన్ ఉందా మేడం?
తప్పకుండా అండి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్. సో ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ వల్ల మీకు బోన్స్ దగ్గర ఇన్ఫ్లమేషన్ అవుతుంది అనమాట. సో ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్లో ఏంటంటే మెయిన్గా హోమియోపతి ఎలా వర్క్ అవుతుందంటే మీ ఇమ్యూన్ సిస్టమ్ని కరెక్ట్ చేసి ఆ ఆటో ఇమ్యూన్ని నార్మల్కి తీసుకొస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి ఫర్దర్గా మనకి ఆ రుమటాయిడ్ ఆర్థరైటిస్ రాకుండా ఉన్న లెవెల్స్ని తగ్గించుకుంటూ నార్మల్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ ఈ టైప్ ఆఫ్ ప్రొసీజర్ వల్ల మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ ఉండవు అండ్ ఆల్సో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రామకృష్ణ రాజు ఖమ్మం నుంచి.
ఖమ్మం.
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
ఇది మాకు ఈ తొంటి కాడ నుంచి కాలు వరకు ఈ సయాటికా నరం గుంజుతుందండి బాగా టూ ఇయర్స్ నుంచి.
ఎటువైపు అండి? ఎటు?
రైట్ రైట్ సైడ్ వెనక
ఓకే. ఎప్పటి నుంచి?
ఒక టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ నుంచి. ఓకే. సో మీరు ఎంఆర్ఐ స్కాన్ అట్లాంటిది ఏమన్నా తీయించారా?
చాలా తీయించాము. అది L R L four L three ఏం లేదు, ఇదే సయాటికానే ఆ నరం ఇదైతున్నది లోపట.
ఓకే. మీ వెయిట్ ఎంత అండి?
అది దానివల్ల నాకు సెవెన్ జీరో అండి.
ఓకే, పర్లేదండి. ఇది నార్మల్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఎక్కువసేపు కూర్చోకుండా కొంచెం ఎవ్రీ వన్ అవర్కి ఒక టెన్ మినిట్స్ వాక్ చేయాలి. అండ్ దాంతోపాటు హోమియోపతి మెడిసిన్స్ తోటి మీకు ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి మళ్ళీ రీఅకర్ అవ్వకుండా ఉంటుంది.
రైట్ అండి. మెయిన్గా అంటే ఆల్రెడీ లుంబార్ స్పాండిలోసిస్ అన్నారు కదా, ఇదంటే కాంప్లికేటెడా?
సో కాంప్లికేటెడ్ అంటే దీనిలో గ్రేడ్స్ ఉంటాయండి. ఫస్ట్ టూ స్టేజెస్లో మనకి మెయిన్గా పెయిన్, స్టిఫ్నెస్ ఉన్నప్పుడు మనం దాన్ని నార్మల్గా ఎక్సర్సైజెస్ తోటి అండ్ మెడికేషన్ తోటి ట్రీట్ చేసుకుంటే తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అది కాకుండా ఒకవేళ కానీ దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ ఇగ్నోర్ చేస్తే, ఆ ప్రాబ్లమ్ని మనం ఇగ్నోర్ చేస్తే దానివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిస్క్ ఏదైతే ఉందో నార్మల్లీ డిస్క్ దాని ఉపయోగం ఏంటి అంటే ఇప్పుడు మనకి బైక్ మీద మనం వెళ్ళినప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తుంది. అప్పుడు ఆ షాక్ అబ్జార్బర్స్ బైక్ మీద ఎలా ఉంటాయి, మనకి ఎలా హెల్ప్ చేస్తాయో అలా ఈ డిస్క్ మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్ మన మూమెంట్ ఈజీగా ఇవ్వటానికి ఈ డిస్క్ అనేది యూజ్ అవుతుంది.
సో ఈ డిస్క్ ప్రాపర్ పొజిషన్లో ఉంటేనే మనకి ఎటువంటి problems ఉండవు. అది కాకుండా ఒకవేళ డిస్క్ కానీ పక్కకు తప్పుకున్నట్లయితే యాజ్ యూజువల్ మనకి బైక్లో ఎట్లా అయితే problems వస్తాయో అట్లానే మన spine లో కూడా problems వస్తాయి. పెయిన్ రావటం, రెండు బోన్స్ దగ్గరికి అయ్యి అవి రెండు రాసుకుపోవడం, దానివల్ల నరాలు కంప్రెస్ అవ్వటం అవుతుందన్నమాట. సో కాంప్లికేషన్స్ ఆబ్వియస్లీ వస్తాయి. నరం కంప్రెస్ అవ్వటం వల్ల మెయిన్గా ఏమవుతుందంటే ఆ నరం అనేది డీజనరేట్ అయిపోవడం అండ్ ఆల్సో సెన్సేషన్ లేకుండా ఉండటం అన్నమాట. ఇది కానీ ఒకవేళ ఫర్దర్గా అలానే అయితే ఆ చుట్టుపక్కల ఉన్న లోవర్ పార్ట్ ఆఫ్ the బాడీకి సప్లై చేసే నర్వ్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. దానివల్ల మోషన్ ప్రాబ్లం అవ్వచ్చు, యూరిన్ ప్రాబ్లం అవ్వచ్చు, ఇట్లా డిఫరెంట్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Obviously it is complicated.
Okay అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. అసన్న అనంతపురం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో మేడం, నాకు సయాటిక్, thanks madam, నమస్కారం.
నమస్తే అమ్మ.
నాకు సయాటికా ప్రాబ్లం ఒక వన్ ఇయర్ నుంచి ఉంది. ఆఫ్టర్ సి సెక్షన్ అయిన తర్వాత, అంటే నా ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్, నాకు ట్వంటీ సెవెన్ అట్లా ఉంటాయి.
ఓకే
ఇంత తక్కువ ఏజ్లో నీకు సయాటికా వచ్చిందా అని చాలా మంది చెప్తున్నారు. అంటే మా మా ఊరికి, మా ఏరియాకి ఇది కొత్త కొత్త వ్యాధిలాగా కనిపిస్తుంది. సయాటికా అంటే ఏంటి అంటున్నారు.
ఓకే
నాకు ఈ పనులు చేసుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది.
okay
బేబీని చూసుకోవాలా అంటే నా బేబీకి ఇప్పుడు టూ ఇయర్స్, వన్ ఇయర్ నుంచి సఫర్ అవుతున్నానండి.
ఓకే సో మీరు ఎంఆర్ఐ తీయించారమ్మా, లేదంటే ఎవరు చెప్పారు మీకు సయాటికా అని?
మా కదిరిలో అమీర్ హంజా డాక్టర్ ఉన్నారు, తను చెప్పారు. ఎక్స్రే చేసిన తర్వాత అది ఎల్ త్రీ ఎల్ ఫోర్ అని అక్కడ చూపించి చెప్పారండి.
Okay fine. So many of the women, చాలా మందికి ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్ వస్తుంది. సో
చాలా ప్రాబ్లం అవుతుంది.
ఎస్, సో దీన్ని మీరు నార్మల్కి తెచ్చుకోవచ్చమ్మా, ఇది పెద్ద ప్రాబ్లం కాదు. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ మీకు కొంచెం బాడీ వీక్ అవ్వటం అండ్ ఆల్సో హార్మోనల్ చేంజెస్ వల్ల మీకు ఈ ప్రాబ్లం బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది. సో దీన్ని మీరు పోస్చర్ కరెక్షన్ తోటి అండ్ ఆల్సో ప్రస్తుతం ఉన్న సిమ్టమ్స్కి మీరు మెడికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఏ మెడికేషన్ ద్వారా ఏంటంటే పెయిన్ రిలీఫ్ అవ్వడం అండ్ ఆల్సో అక్కడున్న స్ట్రక్చర్స్లో ఏదన్నా ఇన్ఫ్లమేషన్ ఉంటే, అంటే వాపు ఏమన్నా ఉంటే అది తగ్గి మీకు నార్మల్గా వచ్చేస్తుంది. ఇది మీకు తొందరగానే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి దగ్గరలో ఉండే హోమియో కేర్ బ్రాంచ్ని కలిస్తే మీరు మీ దగ్గర ఉండే ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ ఒకసారి చూపించినట్లయితే దాన్ని బట్టి మీకు ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలి, ఎటువంటి స్ట్రెచ్చింగ్ చేయాలి, దాంతోపాటు మెడికేషన్ ఎన్ని రోజులు వాడాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే అండి, ఇందాక లుంబర్ స్పాండిలోసిస్కి సంబంధించి గ్రేడ్స్ అన్నారు కదా, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో దీనిలో ఫోర్ గ్రేడ్స్ ఉంటాయి. ఏదైనా కానీ సో బేసిక్గా ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టూ గ్రేడ్స్లో మనకి పెయిన్ అండ్ స్టిఫ్నెస్ ఉండడం, అండ్ థర్డ్ ఫోర్త్ ఏంటంటే రేడియేటింగ్ పెయిన్, నరం కంప్రెస్ అయ్యి రేడియేటింగ్ పెయిన్స్ ఎక్కువగా ఉండటం చూస్తూ ఉంటాము. సో ఈ పెయిన్స్ అనేవి ఈ కాంప్లికేటెడ్ అయినట్లయితే not only sciatica, after that మనకి డిఫరెంట్ ఆర్గన్స్ కి సప్లై చేసే నర్వ్స్ కూడా కంప్రెస్ అవ్వటం జరుగుతుంది. సో దీనివల్ల మనకి ఆ నరాలు లాగటము అండ్ ఆల్సో యూరిన్ ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువగా అవ్వటము, అదర్వైజ్ యూరినే అవ్వకపోవడం. సెకండ్ థింగ్ వచ్చేసి మోషన్స్ అనేవి వాళ్ళకి కాన్స్టిపేషన్ ఉండటం, అదర్వైజ్ వాళ్ళకి మోషన్స్ లూజ్ మోషన్స్ అవుతూనే ఉండటం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. సో ఇలా డిఫరెంట్ కాంప్లికేషన్స్ ప్రతి ఒక్క స్టేజెస్లో ఉంటాయి అన్నమాట.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, కేశవ తిరుపతి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Hello madam.
నమస్తే అండి,
హలో మేడం, నమస్తే మేడం.
చెప్పండి సార్.
అదే ఇట్లా కళ్ళు తిరగడము, మెడ మెడ వస్తుంది మేడం, వాంతికి రావడము, తల తిరగడం.
మెడ దగ్గర మీకు నొప్పి ఉందా అండి?
మేడం నొప్పి లేదు మేడం, ఇప్పుడే కళ్ళు తిరిగేప్పుడు మెడ వస్తుంది మేడం.
ఓకే, మీరు ఏం పని చేస్తూ ఉంటారండి?
వాటర్ బాక్స్లో పని చేస్తుంటాను మేడం.
వినిపించలేదు, క్లియర్గా చెప్తారా?
మేడం వాటర్ బాక్స్లో పని చేస్తుంటాను మేడం.
ఓకే ఓకే. సో మీరు చేసే పని బట్టి దీన్ని ప్రొఫెషనల్గా కూడా మీకు ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఆ పెయిన్. కొంచెం మీరు స్ట్రెయిన్ అనేది తక్కువగా తీసుకుంటూ వెయిట్స్ అనేది తక్కువగా లిఫ్ట్ చేయడము ఇవన్నీ చేస్తే కనుక ఆ పెయిన్ అనేది తొందరగా తగ్గుతుంది. అండ్ ప్రస్తుతం ఉండే సిమ్టమ్కి మీరు మెడిసిన్ వాడాలి. సో కంపల్సరీ మెడికేషన్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మీకున్న పెయిన్కి ఎన్ని రోజులు వాడాలనేది ఒకసారి మీరు హాస్పిటల్కి వస్తే దాన్ని బట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, ఆంజనేయులు ప్రకాశం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Hello.
Hello,
Madam, good evening madam, Anjaneyulu మాట్లాడుతున్నా మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం నాకు వచ్చేసి strain S one మరి S one L five madam.
Okay
మన ఒక ఒక గురువు వచ్చినట్టు నొప్పి మీద వచ్చేసింది మేడం.
ఓకే,
అది వచ్చేసి బాగా అప్పుడప్పుడు వచ్చేసి బాగా నడుము నొప్పి చేస్తుంటుంది మేడం. ఒక కాల్లో పెయిన్ అనేది నాకు ఒక నరం లాగినట్టు ఉంటుంటుంది మేడం.
ఎప్పటి నుంచి అండి?
ఇది మేడం త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది మేడం.
మీ ఏజ్ ఎంత?
Thirty nine madam.
Okay, మీరు ఏం పని చేస్తూ ఉంటారు?
నేను ఆర్మీ మేడం.
ఆర్మీ. ఓకే అండి. సో బేసిక్గా మీరు చేసే ప్రొఫెషన్కి కూడా ఇది ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
ఎందుకంటే ఎక్కువసేపు నుంచోవడం, దానివల్ల ప్రెషర్ అనేది డిస్క్ మీద పడటం, అదర్వైజ్ ఎక్కువసేపు కూర్చునే పని ఉంటుంది, దానివల్ల కూడా ఎక్కువగా మీకు డిస్క్ దగ్గర ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దీనివల్ల కొంచెం మీరు రెస్ట్ అనేది అవసరం. అండ్ ఆల్సో కొన్ని ఫిజియోథెరపీకి ఎక్సర్సైజెస్ చేయాలి. అండ్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి ప్రస్తుతం మీకు మెడిసిన్స్ అనేవి ఇంపార్టెంట్. దీనివల్ల ఏంటంటే అక్కడ ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, అంటే మీ వాపు అనేది తగ్గి మీకు నార్మల్గా అయ్యి మళ్ళీ మళ్ళీ రీఅకర్ అవ్వకుండా చేస్తుంది అనమాట. సో దానివల్ల మీకు ఒక కోర్స్ అనేది ఉంటుంది, ఆ కోర్స్ కంపల్సరీ వాడాలి. సో దీనివల్ల ఏంటంటే ఫర్దర్గా మీకు ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా ఉంటుంది.
ఓకే, ఇవన్నీ రాకుండా ఉండాలంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఏ విధంగా చేసుకోవాలంటారు?
సో బేసిక్గా ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్కి ఎక్కువసేపు కూర్చోవడం, అదర్వైజ్ మనకేంటంటే బ్యాక్ ఒబెసిటీ ఎక్కువగా ఉండడం, దానివల్ల ఇట్లానే కూర్చునే పొజిషన్లో ఎక్కువగా ఉంటే ఏంటంటే ఆ డిస్క్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రెషర్ ఎక్కువగా పడుతుందన్నమాట. సో నార్మల్గా ఉన్న వాళ్ళకు కూడా పెయిన్ ఎక్కువగా అయిపోయి దాన్ని పెయిన్ని కానీ ఇగ్నోర్ చేసినట్లయితే ఫర్దర్గా డిస్క్ పక్కకు జరిగిపోయి హర్నియేషన్ కానీ డిస్క్ ప్రొలాప్స్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఎవ్రీ వన్ అవర్కి ఒక టెన్ మినిట్స్ వాక్ చేయటము, అదర్వైజ్ ఎవ్రీ వన్ అవర్కి లేచి మనం ఏదో ఒకటి యాక్టివిటీ చేయటం వల్ల ఆ ప్రెషర్ పడకుండా మనం దాన్ని చూసుకోవచ్చు అనమాట. సో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు మనకి ఎవ్రీ డే మనం తీసుకునే మీల్లో న్యూట్రిషనల్ వాల్యూ అనేది ఉండాలి. Not only carbohydrates, దాంతో పాటు ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ ఇలాంటివన్నీ మనము ఒక బేసిక్గా న్యూట్రిషన్ వాల్యూ ఉన్న ఫుడ్ కానీ తీసుకున్నట్లయితే మీకు డైలీ కంటెంట్ మీ బాడీకి ఎంత న్యూట్రిషన్ కావాలో అంత న్యూట్రిషన్ దక్కి దానివల్ల బోన్ డెన్సిటీ తగ్గకుండా, కాల్షియం లెవెల్స్ తగ్గకుండా మనకి బాడీకి హెల్ప్ఫుల్ అవుతుంది. సో దానివల్ల మీకు ఫర్దర్గా ఎటువంటి problems రాకుండా, హార్మోనల్ చేంజెస్ జరగకుండా ఉంటాయన్నమాట. సో సో ఇక్కడ ఏంటంటే stay physically fit and also mentally. దీనివల్ల మనకి ఫర్దర్ not only this, మీకు క్రానిక్ డిసీజెస్ లైక్ డయాబెటీస్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ ఇటువంటి problems కూడా రాకుండా ఉంటాయి అన్నమాట.
మరి స్పాండిలోలిస్థెసిస్ అంటే ఏంటి, అలాగే రీజన్స్, సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
సో స్పాండిలోలిస్థెసిస్ అంటే బేసిక్గా ఒక బోన్ మీద ఇంకొక బోన్ అనేది పక్కకి జరిగిపోయి ఉంటుందన్నమాట. సో ఇది దేనివల్ల అవుతుందంటే ఏదైనా బోన్కి దెబ్బ తగలడం, లేదంటే ఫ్రాక్చర్ అవ్వటం, అదర్వైజ్ ఎనీ స్పోర్ట్స్ ఇంజురీ. దీనివల్ల మనకేంటంటే ఒక బోన్ మీద ఇంకొక బోన్ అనేది సైడ్కి జరిగిపోయి ఆ మధ్యలో ఉండే స్ట్రక్చర్స్ని కంప్రెస్ చేస్తుంది. సో the ఇది స్పాండిలోలిస్థెసిస్ అనమాట. So same symptoms what all మనకి స్పాండిలోసిస్కి ఉంటాయో అవే సిమ్టమ్స్ ఉంటాయి, కాకపోతే ఇంటెన్సిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో పెయిన్ అనేది అన్బేరబుల్గా ఉంటుంది. సో దీనికి ఏంటంటే మెయిన్గా పెయిన్కి మెడిసిన్స్ వాడుకుంటూ ఒకవేళ కానీ సివియర్ లెవెల్లో ఉన్నట్లయితే సర్జరీ అనేది ఈక్వల్లీ ఇంపార్టెంట్.
ఓకే, స్పాండిలోసిస్ గురించి, అందులో ఉన్న టైప్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది వాళ్ళ డాక్టర్స్ టైం.